ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య నామములో హృదయాంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయం ఆరవ వాక్యాన్ని చదువుకొని మనము ప్రార్థన చేద్దాం. నువ్వు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుని బిడ్డలారా, దేవుడు రహస్యమైన ప్రార్థన గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ చివరి రోజుల్లో మనం జీవిస్తున్నాం. ఎవరెవరితో చేరి మనం ప్రార్థన చేయొచ్చు, ఎన్నో ప్రార్థన స్థలాలకు మనం వెళ్ళొచ్చు. కానీ మన యొక్క జీవితములో వ్యక్తిగతంగా దేవుని సముఖములో రహస్య ప్రార్థన అనుభవం అనేది మనకు ఉండాలి. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య పలికిన ఈ శ్రేష్టమైన మాట దేనిని సూచిస్తుందండి? ప్రభు అయిన యేసయ్యతో, దేవునితో మనం కలిగి ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధమును, ప్రాముఖ్యతను ఈ వచనము మనకు సూచిస్తున్నది. దేవుని బిడ్డలారా, ఎన్నో పనులు మనకు ఉండొచ్చు, ఎంతో బిజీగా ఉండొచ్చు, కానీ వ్యక్తిగత జీవితములో దేవుని సముఖములో మనము ప్రార్థనలో సమయాన్ని గడపడం మరచిపోకూడదు. రహస్యముగా మనము చేయు ప్రార్థనలకు దేవుడు అందరి ముందు మనకు జవాబిస్తాడంట. దేవుని బిడ్డలారా, చివరి రోజుల్లో మనం జీవిస్తున్నాం. ప్రార్థన సమయానికి, ప్రార్థన యోధులకు అనేక ఆటంకాలు వచ్చేది మనం చూస్తున్నాం. ప్రార్థన అనేటప్పుడు అనేక ఆటంకాలు గడిచి వచ్చేది చూస్తాం. దేవుని బిడ్డలారా, అన్నీ వదిలిపెట్టి అంతరంగ జీవితంలో వ్యక్తిగతంగా దేవునితో సమయాన్ని గడపాలి. అలా ప్రార్థన చేయనప్పుడు అందరి ముందు దేవుడు జీవంగల సాక్ష్యంగా నిలుపుతాడు, ముందు మాదిరిగా నిలుపుతాడు. రహస్యముగా చేసేటువంటి ప్రార్థనలకు బహిరంగంగా అందరి ముందు దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా దేవుడు జవాబిస్తాడు అని దేవుని వాగ్దానం చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సముఖంలో ప్రార్థనలో సమయాన్ని గడపండి. వ్యక్తిగత జీవితంలో దేవుని సముఖంలో ప్రార్థనలో మీ సమయాన్ని గడపండి. మిమ్మల్ని దేవుడు సాక్ష్యంగా నిలుపును. మీ జీవితంలో ఉండేటువంటి ప్రార్థన అంశాలను అనేక మందికి మీరు పంచినప్పుడు గేలి పరిహాసం చేయవచ్చు, ఎగతాళి చేయవచ్చు. కానీ మిమ్మల్ని ప్రేమించే మీ ప్రభు, మిమ్మల్ని ప్రేమించే యేసయ్య మీరు ప్రార్థన చేయనప్పుడు ఆయన ప్రేమతో ఆ ప్రార్థనలను విని జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా మిమ్మల్ని నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువ, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, రక్తపు కోటలో దాచుకోండి, దీవించండి నాయనా. మీ కృప, కనికరం, మీ ప్రసన్నత వీళ్ళపైన దిగివచ్చును గాక. వీళ్ళను ఆశీర్వదించండి, వీళ్ళ ప్రార్థన జీవితాన్ని ఆశీర్వదించండి. వీళ్ళ నాయనా కన్నీటితో, కలతతో, వేదనలతో, బాధలతో నా దేవా హృదయ అంతరంగము నుంచి మీ సముఖంలో ఏ ఏ ప్రార్థన అంశాల కొరకంతా ప్రార్థన చేస్తున్నారు, ఇప్పుడే వాటికి జవాబు ఇవ్వండి నాయన. ఒక అద్భుతాన్ని వీళ్లకు చెయ్యండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. అనేక మందికి ముందు జీవం గల సాక్ష్యంగా ఈ బిడ్డలను కూడా నిలపండి నాయన, నడపండి నాయన. మీ కృపా ప్రసన్నత దిగిరాని ఈ ఉదయకాల సమయంలో వీళ్ళ కన్నీటిని తుడవండి. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.